Hello everyone, this is Sudhir Mahavadi, sports journalist and commentator. మరొక ఇంట్రెస్టింగ్ మ్యాచ్ చూడబోతున్నాం. Kolkata Knight Riders versus Rajasthan Royals. Two injured Tigers మరి ఫస్ట్ విక్టరీ కొరకు ఈరోజు తలపడతాయి. Second home for Rajasthan Royals Guwahati అనేది, అండ్ గౌహతి కూడా మంచి బ్యాటింగ్ వికెటే. చూడాలి మరి ఈ టూ టీమ్స్లో ఎవరు పైచేయి సాధిస్తారో. ఎందుకంటే టూ టీమ్స్ పైన ప్రెషర్ అయితే ఉంటుంది. ఫస్ట్ మ్యాచ్ ఓడిపోయిన తర్వాత కోల్కతాను బెంగళూరు ఓడించింది, and Rajasthan Royals, we all know that they lost to Sunrisers Hyderabad, though they chased well actually. 287 అనేది చాలా big target for them, but they did a good job. Sanju Samson చాలా చక్కగా ఆడాడు ఆ పర్టికులర్ మ్యాచ్లో, and Jurel was good actually. So ఒకసారి మనం వాళ్ళ స్ట్రెంగ్స్ చూసినట్లయితే రాజస్థాన్ రాయల్స్వి, I think బ్యాటింగ్లో పర్వాలేదు, మంచి స్ట్రెంతే కనబడుతుంది. బట్ బౌలింగ్లో కొన్ని మార్పులు వాళ్ళు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే బౌలింగ్లో వాళ్ళకు ముఖ్యంగా Theekshana did a good job, but Hasaranga లాంటి బౌలర్ నేను అనుకుంటాను కొంచెం ఎక్కువ ఇంపాక్ట్ కనబరిచే ఛాన్స్ ఉంటుంది. సో అతన్ని ఆడిస్తారా, మరొక స్పిన్నర్ని ఆడిస్తారా చూడాలి. కానీ సంజు సామ్సన్ యాజ్ ఎ లీడర్గా మరొకసారి ఆడడు, because he's still injured actually. And Riyan Parag of course home crowd ముందు లీడ్ చేసేటటువంటి ఒక మంచి అవకాశం లభిస్తుంది. We all know that he's from Assam. So చూడాలి మరి అతనికి ఎలా లక్ ఫేవర్ చేస్తుందో హోమ్ క్రౌడ్ ముందు ఆడుతున్నప్పుడు. He's a good player, but first మ్యాచ్లో కొంచెం డిసప్పాయింటింగ్ పర్ఫార్మెన్స్ కనబరిచాడు. And Yashasvi Jaiswal, he has to be at his best. ఎందుకంటే లాస్ట్ కపుల్ ఆఫ్ ఐపీఎల్స్లో రాజస్థాన్ రాయల్స్ మంచి పర్ఫార్మెన్స్ కనపరచడానికి తన రోలు మనందరికీ తెలుసు. It was bigger actually. He batted brilliantly actually, and అతడు అద్భుతంగా ఆడడంతో ఇండియన్ టీంలో స్థానాన్ని సంపాదించాడు. సో అతడు టాప్ ఆర్డర్లో కొంచెం రెస్పాన్సిబిలిటీని తీసుకోవాలి. And Hetmyer of course కొంచెం లోవర్ ఆర్డర్లో వచ్చాడు, అండ్ అతన్ని కొంచెం టాప్ ఆర్డర్లో పంపిస్తే బాగుంటుంది, because he can be actually good ఫినిషర్గానైతే ఉంటాడు, డౌటే లేదు అందులో. కానీ మరిన్ని రౌండ్స్ ఎక్కువ స్కోర్ చేయాలి అంటే I think he has to bat at the top of the order. And again it will depend on Sanju Samson's brilliant batting efforts. And Yashasvi Jaiswal ఒక మంచి స్టార్ట్ అందించినట్లయితే I think middle order పైన కొంచెం ప్రెషర్ అనేది తగ్గుతుంది. ఎందుకంటే సన్ రైజర్స్ హైదరాబాద్ కూడా వాళ్ళు చేజింగ్ చక్కగా చేసే కానీ టాప్ ఆర్డర్ కొలాప్స్ అయిపోయింది. సో దాంతో కొంచెం సడన్లో ప్రెషర్లోకి వచ్చారు. కపుల్ ఆఫ్ ఓవర్స్ కొంచెం రన్స్ రాలేదు, but they did a good job. 242 వరకు వాళ్ళు స్కోర్ చేశారంటే it was a fantastic effort by them actually. బౌలింగ్లో మనందరికీ తెలుసు Jofra Archer is a good bowler, but some అంటుంటారు అతడు ఓవర్ రేటెడ్ బౌలర్ అని చెప్పి. But of course he's a decent bowler, అందులో డౌటే లేదు. And on his day he can pick wickets, he can beat any best batter also, ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అండ్ చూడాలి అతని రోల్ ఎలా ఉంటుందో. ఎందుకంటే Tushar Deshpande I think he did a good job, fairly good job అని చెప్పాలి. అండ్ సందీప్ శర్మ కూడా కొంచెం లాస్ట్ ఓవర్లో కంట్రోల్ చేయడంతో ఆ 300 కాకుండా చూడగలిగారు. అండ్ తీక్షణ మరొక మంచి ఎఫర్ట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే తీక్షణ ఆడే కానీ లేకుండా హసరంగానే ఆడిస్తే నాకు అనిపిస్తుంది కొంచెం వెరైటీ అనేది ఉంటుంది వాళ్ళకు హసరంగాను కూడా ఆడించినట్లయితే. ఎందుకంటే spinners I think can be more helpful than the pacers అలా కనబడుతుంది. ఇప్పటివరకు మనం జరిగినటువంటి మ్యాచెస్లో చూసినట్లయితే పేసర్స్ను చాలా హిట్ చేస్తున్నారు. Spinners have also been hit by the batters. కానీ కొంచెం అక్కడ ఏదైనా వెరైటీ ఉండాలంటే I think Hasaranga లాంటి bowlers can be very helpful. And he also bats, we know that is a good hitter of the ball actually. So చూడాలి రాజస్థాన్ రాయల్స్ ఎటువంటి మార్పుతోటి మరి బరిలోకి దిగుతారో వాళ్ళు. బిట్ ఆఫ్ ప్రెషర్ అయితే ఉంటుంది ఫస్ట్ మ్యాచ్ ఓడిపోయిన తర్వాత. And we wish them all good luck. Well, when we talk about Kolkata's strengths and weaknesses, Kolkata has got a magnificent batting lineup. రియల్గా చెప్పాలంటే Ajinkya Rahane also played very well first మ్యాచ్లో. ఒక బ్రిలియంట్ హాఫ్ సెంచరీ సాధించాడు. చాలా క్విక్గా కూడా రన్స్ స్కోర్ చేశాడు. ఎక్కడ కూడా ప్రెషర్లో కనబడలేదు అవుట్ అయినంత వరకు. అండ్ వాళ్ళకు ముఖ్యంగా ఏంటంటే టాప్ ఆర్డర్లో క్వింటన్ డికాక్ యొక్క ఫామ్ చాలా చాలా కీలకం. ఎందుకంటే క్వింటన్ డికాక్ని ఈ సంవత్సరం వాళ్ళు తీసుకోవడానికి కారణం ఏంటంటే ఫ్రీగా ఉన్నాడు. ఈ సౌత్ ఆఫ్రికా ఆడే రెస్పాన్సిబిలిటీ అతనికి ఇప్పుడు ఎట్ ప్రజెంట్ అయితే లేదు. ఎందుకంటే షార్ట్ ఆఫ్ ఫార్మాట్లోనే అతను అన్నింటిలో దాదాపుగా రిటైర్ అయ్యే ఛాన్స్ కూడా వచ్చింది. ఎందుకంటే టెస్ట్ క్రికెట్లోనే అయితే అసలుకే ఆడటలేదు అతను. సో క్వింటన్ డికాక్ ఎలా ఆడతాడో చూడాలి. క్వింటన్ డికాక్ ఫామ్ అనేది చాలా చాలా కీలకంగా మారుతుంది. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ అతడు ఇదే రకంగా పర్ఫార్మెన్స్ సరిగ్గా చేయకపోయినట్లయితే, because first మ్యాచ్లో అంత ఇంప్రెసివ్గా ఆడలేదు అతడు. They have another wicket keeper Gurbaz లాంటి ఒక ఆఫ్ఘనిస్తాన్ కీపర్ వాళ్ళకు రెడీగా ఉన్నాడు. And Gurbaz also brilliant player actually, చాలా అద్భుతంగా ఆడుతుంటాడు ఆడినప్పుడు. అండ్ వెంకటేష్ అయ్యర్ కూడా మంచి రోల్ ప్లే చేయాలి, because is no vice captain of the team actually. And Narine and Russell కూడా ఆఫ్ కోర్స్ ఫస్ట్ మ్యాచ్లో నరైన్ వాజ్ ఓకే, బట్ అతడు అవుట్ అయిన తర్వాత నేను నిజంగా చెప్పాలంటే మ్యాచ్లో టర్న్ అనేది చూసాం మనం. And Russell of course ఆడుతున్నప్పుడు అతడు కూడా బ్రహ్మాండంగా ఆడతాడు. అండ్ అతని ఫామ్ కూడా చాలా చాలా కీలకం ముఖ్యంగా కోల్కతా నైట్ రైడర్స్కు. అండ్ బౌలింగ్లో we have to wait and see, ఎందుకంటే వాళ్ళకు నోకియా వచ్చినంత వరకు కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. And Spencer Johnson was not that much effective in the first match. Of course మంచి బ్యాటింగ్ ఫేవరబుల్ కండిషన్స్లో అందరూ బౌలర్స్ కూడా స్ట్రగుల్ అవుతున్నారు. Middle fast bowlers Archer against Hyderabad చూసాం, ఈవెన్ కమిన్స్ కూడా against Rajasthan Royals in the first match ఎక్కువ రన్స్ ఇచ్చారు. అండ్ ఈవెన్ రబడా లాంటి బౌలర్స్ కూడా వికెట్ తీసుకున్న రన్స్ ఇవ్వడం చూసాం. సిరాజ్ వాజ్ వెరీ ఎక్స్పెన్సివ్ నిన్నటి మ్యాచ్లో మనం చూసాం. సో ఫాస్ట్ బౌలర్స్కి ఇప్పటివరకు అయితే అనుకూలంగా కండిషన్స్ కనబడలేదు మనకు. అండ్ ఎందుకంటే బ్యాటింగ్ బెల్టర్స్ లాగా కనబడుతున్నాయి. So Kolkata Knight Riders they have to be bit careful, ఎందుకంటే డిఫెండింగ్ ఛాంపియన్స్గా అఫ్కోర్స్ వాళ్ళపైన బిట్ ఆఫ్ ప్రెషర్ ఉంది. New captain of course looking in good touch actually, that's a plus point actually. And మనం చూసాం కదా శ్రేయస్ అయ్యర్ కూడా సెంచరీ మిస్ చేసుకున్నా కానీ 97 is he played really well of course in that match. And so captaincy యొక్క రోల్ చాలా చాలా కీలకం. So we have to wait and see how Rajasthan are going to play in front of their second home crowd against Kolkata Knight Riders, and win అనేది టూ టీమ్స్కు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఓడిపోయిన టీం నేను అనుకుంటాను మరింత ప్రెషర్లోకి వస్తుంది.